సాంబార్ ఇట్లా వస్తుందని అయితే అస్సలకే అనుకోలేదు నేనైతే. అంటే నేను చెప్పే విధానంలోనే రెసిపీ ఇట్లా ఫెయిల్ అయిందా అని అనుకోవచ్చు. అస్సలకే ఫెయిల్ కాలేదు. మనం ఒక 20 మినిట్స్లోనే సూపర్ సాంబార్ చేసుకోవచ్చు. సో ఈరోజు నేనైతే కందిపప్పుతోటి అయితే సాంబార్ చేస్తాను అన్నట్టు. కొంతమంది పిండితోటి కూడా చేసుకుంటారట, కానీ మనకు రాదు అది, కందిపప్పుతోటి చేస్తాను. సో ఇది మా పొట్టున్నది అనుకోవచ్చు మీరు. ఇది మా బాయికాడ మా పెద్దమ్మలది కందిపప్పు అన్నట్టు, కొంచెం ఇచ్చిర్రు. సో నేను దాంతో అయితే సాంబార్ అయితే చేస్తాను అన్నట్టు. సో ఫస్ట్ మనం సాంబార్ కోసం ఫస్ట్ కందిపప్పును మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇవి మా చెట్టుకి వెళ్ళిన వంకాయలు అన్నట్టు, ఫుల్ కాసింది, ఇప్పుడు తక్కువైపోయింది. సో అంతలోపు ములక్కాయ, నెక్స్ట్ టమాటా, క్యారెట్ ఇవన్నీ, సోరకాయ ఇవన్నీ కోసి పెట్టుకోవాలి. తర్వాత దీనికి మెయిన్గా చింతపండు ఫస్టే నానేసుకోవాలి, ఎందుకంటే రసం రావడానికి. పప్పును మంచిగా మెత్తగా ఉడకబెట్టుకున్న తర్వాత దాన్ని వేరే గంజులోకి తీసి మళ్ళీ అందులోనే నేను ఇలా తాలింపు అనేది పెడతాను. సో ఎందుకు గంజులు వేస్ట్ చేసుడని. తర్వాత దాని ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ పోసిన తర్వాత దానిలో ఆవాలు, జీలకర్ర వేసి మంచిగా గోలనియాలి. దాని తర్వాత అందులో మనం ఏం వేయాలంటే కోసుకున్న కొన్ని కూరగాయలు వేయాలి. వంకాయ, ములక్కాయ, క్యారెట్, కరివేపాకు, నెక్స్ట్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై కానియాలి. ఫ్రై అయిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఉప్పు వేసుకొని తర్వాత మనము సోరకాయను టమాటా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నీరు అనేది ఊరి, ఫస్టే వేస్తే నీరు అనేది ఊరి ఆ ముక్క ఫ్రై అనేది కాదు. అందుకోసమని తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకొని మిగతావి సోరకాయలు టమాటా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మంచిగా దగ్గరికి అయ్యేదాకా కుక్కు కానివ్వాలి. ఒక 5-6 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టి మంచిగా ఆ కూరగాయలన్నీ దగ్గరికి వచ్చేదాకా మంచిగా కుక్కు కానివ్వాలి. సో అట్లా కుక్ అయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చారునైతే ఆ కూరగాయలలో యాడ్ చేసుకోవాలి. ఇది మస్తు మెయిన్ అన్నట్టు, ఎందుకంటే మన సాంబార్ అంటేనే పుల్లగా ఉండాలి. సో అవి మనం తినే కూరగాయలకు కూడా మంచిగా పడితేనే సాంబార్ కూడా టేస్ట్ వస్తుంది. అందుకోసమనే అవి కొంచెం కూరగాయలు దగ్గర పడ్డ తర్వాత మనం పక్కకు నానబెట్టి పెట్టుకున్న చారునైతే అందులో యాడ్ చేయాలి. చింతపండు చారుని అందులో యాడ్ చేసుకొని తర్వాత ఒక 5-6 మినిట్స్ మంచిగా ఆ కూరగాయలన్నీ ఆ చారులో మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం పక్కకు పెట్టుకున్న కందిపప్పును తీసి అందులో యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. సో ఇట్లా కలుపుకుంటేనే మనం కరెక్ట్ ప్రాసెస్లో సాంబార్ అనేది చేస్తాం అన్నట్టు. ఇదే టైంలో మనకు కావాల్సిన కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకొని అందులో కొద్దిసేపు అయిన తర్వాత మనకు కలర్కి తగ్గట్టుగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేయొద్దు. సో కొంచెం కలర్కి తగ్గట్టుగా, ఎందుకు ఎక్కువ యాడ్ చేస్తే చేదు వస్తుంది. అందుకోసమనే కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఇవరి దాకా సాంబార్ లాగా లేదు, ఇప్పుడు పసుపు వేసినాకనే కొంచెం సాంబార్ కలర్ వచ్చింది కదా. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా పులుపుకును మన ఉప్పుకు తగ్గట్టుగా మనం కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే నేను యాడ్ చేసిన. కారం యాడ్ చేసిన తర్వాత మస్తు ఈజీ ప్రాసెస్. కారం యాడ్ చేసిన తర్వాత మనం దాని నుంచి వెళ్ళి కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ కోసం యాడ్ చేయాలి. మనం తాలింపులనే కొత్తిమీర అనేది వేయద్దు, ఎందుకంటే ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. చేసిన ఇప్పుడు ఈ రెసిపీలో సాంబార్ పౌడర్ అనేది మెయిన్ కదా. సో నేను ఆచివారి సాంబార్ పౌడర్ వాడుతున్నా. సో సాంబార్ పౌడర్ వేసిన తర్వాత మనం సాంబార్లో మెయిన్ ఏంటంటే మనం దీన్ని ఒక 10-15 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ సాంబార్ పౌడర్ వేసిన తర్వాత అప్పుడే సాంబార్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయరు. ఒక 20-15 మినిట్స్లోనే మనం సాంబార్ అనేది ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. ఉంటా మళ్ళా, బాయ్.